Bigg boss season 8లో సంచలన నిర్ణయం తీసుకున్న నిఖిల్, నాకు టికెట్ టు ఫినాలే వద్దు, ఫైనల్కి పోవడం వద్దు, అసలు బిగ్ బాస్ హౌస్లోనే ఉండాలని లేదు అని చెప్పుకొస్తాడు. ఇక ఇదంతా ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది అన్నది తెలుసుకోవాలంటే వీడియోని చూసేయండి. మొదటిగా నిద్రపోయే సమయానికి ముందు హౌస్ మేట్స్ అందరూ కూడా మాట్లాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇక ఈ పంచాయతీలో నిఖిల్, పృథ్వీ, విష్ణుప్రియ, ప్రేరణ, నబీల్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదే సమయంలో టికెట్ టు ఫినాలే గురించి టాపిక్ వస్తుంది. ఇక ఇందులో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. అలా నాకు టికెట్ టు ఫినాలే కావాలని కొంతమంది అంటే, నిండు చంద్రుడు ఒకవైపు చుక్కలు ఒకవైపు అన్నట్టుగా నిఖిల్ అయితే నాకు టికెట్ అస్సలు వద్దు, కానీ ప్రతి ఆటలో ఆడి గెలవాలని ఉంది అని చెప్పుకొస్తాడు. ఇక దానికి ప్రేరణ కౌంటర్ వేస్తూ నిఖిల్కి, అరే నిఖిల్కి ఆ టికెట్ టు ఫినాలే వద్దంట, అసలు ఫైనలే వెళ్ళడంట, అసలు బిగ్ బాస్ హౌస్లోనే ఉండటం ఇష్టం లేదంటూ చాలాసార్లు చెప్పాడు. బిగ్ బాస్ నిఖిల్కి బిగ్ బాస్ హౌస్ అవసరం లేదంట, బయటికి పంపించండి అంటుంది ప్రేరణ. ఇలా చాలాసార్లు చెప్పాడు నాతో అంటుంది. దానికి నబీల్ పృథ్వీ, అవును బిగ్ బాస్ చాలాసార్లు చెప్పాడు, అతన్ని వెంటనే బయటకు పంపించండి, ఇలాంటి వాళ్ళు మనకు అవసరం లేదని చెప్తూ కామెడీ చేస్తారు. అరే ఇలా తగులుకున్నారేంట్రా, అదంతా అప్పుడు సార్, ఇప్పుడు నేను మారిపోయా అంటూ నవ్వుతూ అంటాడు నిఖిల్. నేను ఎప్పుడో ఒకసారి చెప్తే దాన్ని పట్టుకొని ఇలా డ్రాగ్ చేయడం నాకు నచ్చటం లేదంటూ నవ్వుతూ అంటాడు నిఖిల్. ఇలా నిఖిల్ అయితే ఒక విషయం అయితే స్పష్టం చేశాడు, నాకు టికెట్ వద్దులే కానీ ప్రతి టాస్క్ ఆడాలనుంది, గెలవాలనుంది, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలనుంది అని చెప్తాడు. ఇక తర్వాత ఫైనల్కి పంపిస్తారో ఇంటికి పంపిస్తారో అది మొత్తం ఆడియన్స్ చేతిలో ఉందని చెప్పుకొస్తాడు. అంతేకాని బిగ్ బాస్ హౌస్లో నుంచి వెళ్ళిపోతానని నేను ఎప్పుడో ఒకసారి చెప్పిన మాటని ఇక్కడ మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదంటూ చెప్పుకొస్తాడు నిఖిల్. మరి నిఖిల్ ఆ టికెట్ టు ఫినాలే ఇష్టం లేదు అని అన్నాడు కదా, ఒకవేళ గెలిస్తే ఎవరికైనా ఇస్తాడని మీరు అనుకుంటున్నారా? దీనిపై కామెంట్ చేయండి.